హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to Vijayalakshmi cooking and vlogs. ఈ రోజు అయితే నేను Carrot halwa చేయబోతున్నాను. సుమారు ఒక ఇరవై మందికి అయ్యేలా చేయబోతున్నాను. బంధువులు వచ్చినప్పుడు ఏ టెన్షన్ లేకుండా ఈజీగా చేయ చేయొచ్చండి. ఈ ప్రాసెస్ అయితే చాలా బాగుంటుంది. ఇక అయితే ఏ టెన్షన్ అనేది ఉండదు, ఈజీగా చేయొచ్చు. ఇక Carrot halwa అనేది ఎలా చేయాలనేది ఇక వీడియోలోకి వెళ్ళిపోదామండి. ముందుగా గ్యాస్ ఆన్ చేసుకుందాం. నేను ఇరవై మందికి అయ్యేలా చేస్తా ఉన్నాను కదా హల్వా. నేనైతే ఇక్కడ పెద్ద సైజులో ఉన్న కడాయి తీసుకున్నానండి. మనము ఇద్దరు ముగ్గురికి అయ్యేదైతే చిన్న పాత్ర తీసుకున్న, చిన్న బౌలి తీసుకున్న సరిపోతుంది. ఇక నెయ్యి అయితే ఒక ఆరు టేబుల్ స్పూన్లంతా వేసేసుకోండి. ఇక నాకైతే అలవాటు ఉంది కదా, ఇలానే వేసేస్తున్నాను. మీరైతే స్పూన్తో వేసేసుకోండి. చూడండి, ఒక ఆరు టేబుల్ స్పూన్లంతా నెయ్యి వేసుకున్నాను. నెయ్యి కాస్త హీట్ అయిన తర్వాత ద్రాక్ష, గోడంబి, బాదం, పిస్తా వేసుకోవాలండి. ఇక చూడండి, వేసేసుకొని ఇక చూడండి, మనము ఎక్కువ కాగరాదన్నమాట. నెయ్యి అనేది లైట్గా కాగాలి, అప్పుడే వేసేసుకోవాలి, లేదంటే మాడిపోతాయి అన్నమాట గోడంబి, ద్రాక్ష ఇవన్నీ. చూడండి, కాస్త హీట్ అయిన తర్వాత వేసుకున్నాం కదా నెయ్యి. ఇక మనకైతే బాగా వేగుతూ ఉన్నాయి. ఇక పక్కకు తీసేసుకోవాలి. చూడండి, కాస్త కలర్ వచ్చిన తర్వాత ఇక మనం పక్కకు తీసేసుకోవాలి. ఇలా ఓ ప్లేట్లో వేసేసుకుంటే వేసేసుకొని సైడ్ పెట్టేసుకోవాలి. ఇవి వేసుకున్న డ్రై ఫ్రూట్స్ అంతా పక్కకు తీసి పెట్టుకున్నాం కదా. చూడండి, ఇదే కడాయిలోనే ఇదే నెయ్యిలోనే మనము ఈ క్యారెట్ అనేది వేసేసుకొని బాగా వేయించుకోవాలి. ఇక మనము బాగా కలుపుకోవాలి. క్యారెట్ అంతా వేసుకున్నాం కదా, క్యారెట్ తురుము అంతా వేసుకున్నాం కదా. ఇక బాగా ఇలా కలుపుకోవాలి. కాసేపు గ్యాసు హైలోనే ఉంది, హైలోనే ఉండి వేయించుకోండి. కాస్త నీరు అంతా డౌన్ అయిన తర్వాత గ్యాస్ స్లిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. చూడండి, ఇప్పుడు గ్యాస్ స్లిమ్లో పెట్టుకొని వేయించుకోండి. ఇక హైలో పెట్టుకొని వేయించుకున్నాం కదా ఇంతసేపు, ఇప్పుడు గ్యాస్ స్లిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఇందులో నీరు అంతా పోయింది కదా, అందుకని మనం గ్యాస్ స్లిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి, లేదంటే మాడిపోతాయి కింద. చూడండి, గ్యాస్ స్లిమ్లో పెట్టుకొని మనము బాగా ఒక పది నిమిషాలు ఇలా వేయించుకున్నాం కదా. ఇప్పుడు మనకు ఈ క్యారెట్ అనేది చూడండి ఇలా కట్ కావాలి, ఇలా అనేది ఇలా కట్ కావాలి. ఇప్పుడు మనము పాలు వేసుకోవాలన్నమాట. ఈ కప్పుతో ఏడు కప్పులు నేను క్యారెట్ తురుముకోయిన తర్వాత కొలిసి వేసుకున్నాను. అలాగే పాలు మనము ఏడు కప్పులు క్యారెట్ తురుముకి పాలు మూడున్నర కప్పులు వేసుకోవాలండి. ఇవి పాలు వచ్చేసి కాచి చల్లార్చిన పాలు.
చూడండి, రెండు కప్పులు వేసుకున్నాం కదా. చూడండి, మూడు కప్పులు పాలు వేసుకున్నాం కదా. ఇక హాఫ్ కప్ కూడా వేసేసుకోవాలి. టోటల్ అన్ని మూడున్నర కప్పులు అండి. మూడున్నర కప్పులు పాలు వేసుకున్నాం కదా. ఇక గ్యాస్ హైలో పెట్టుకొని ఇక మనము బాగా కలుపుకోవాలి. మనము ఈ పాలన్నీ ఇంకిపోయేలా బాగా కలుపుకుంటూ ఉండాలన్నమాట. బాగా కలుపుకుంటూ ఉంటే మనకి క్యారెట్ హల్వా అనేది దీంట్లోనే వచ్చేస్తుందండి. టేస్ట్ అనేది ఈ క్యారెట్ ఉడికే దాంట్లోనే టేస్ట్ వస్తుంది. ఇలా బాగా కలుపుకుంటూ ఉండాలి. చూడండి, బాగా ఉడుకు పట్టింది కదా. మనం కలుపుతూనే ఉన్నాం కదా, కలుపుకుంటూనే ఉండాలి. చూడండి, ఇలా బాగా ఉడుకుతుంది కదా. ఇక పాలన్నీ పాలు బాగా ఇంకిపోయేలా మనము అంతవరకు ఉడికించుకోవాలి. ఇంకొన్ని ఉన్నాయి పాలైతే బాగా ఇంకిపోతా ఉన్నాయి పాలైతే. చూడండి, ఇంకా కాసేపు కలుపుకుంటే సరిపోతుంది. ఇక సుమారు మనకి ఈ ప్రాసెస్ అయితే ఓ ముక్కలు గంట పడుతుందండి. మనకి పాలన్నీ ఇంకిపోవడానికి ముక్కలు గంట పడుతుంది. నలభై ఐదు నిమిషాలు అయితే పడుతుందండి మనకి ఈ ప్రాసెస్. ఈ ప్రాసెస్ కంప్లీట్ అయ్యేకి నలభై ఐదు నిమిషాలు అయితే పడుతుందండి. అలాగే మీకు ఏమైనా డౌట్లు ఉంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మీకు ఏ రకమైన వంటలు కావాలనేది కూడా కామెంట్ చేయండి, చేస్తాను. చూడండి, ఇక మనకి పాలైతే బాగా ఇమిరిపోయాయి అనమాట. చూడండి, ఇలా అనుకుని ఒకసారి చూసుకోవాలి, చెక్ చేసుకోవాలి. చూడండి, పాలు ఎక్కడా రావడం లేదు కదా, బాగా ఇంకిపోయాయి. ఇక ఇప్పుడే మనము పంచదార వేసేసుకోవాలి. ఈ కప్పుతో ఏడు కప్పులు క్యారెట్ తురుము వేసుకున్నాము. అలాగే మూడున్నర కప్పులు పాలు వేసుకున్నాము. అలాగే మనము మూడున్నర కప్పులు ఈ కప్పుతోనే చక్కెర వేసుకుంటున్నాము. ఇక నేనైతే ఇక్కడ ముందుగానే కొలిచి పెట్టుకున్నానండి కప్పుతో. ఇక వేసేసుకోవాలి. గ్యాస్ సిమ్లో పెట్టుకోండి కాసేపు. అలాగే ఇక బాగా కలుపుకుందాం. గ్యాస్ సిమ్లోనే పెట్టుకోండి కాసేపు. పెట్టుకొని ఇలా బాగా కలుపుకోవాలి. చక్కెర బాగా కరిగే వరకు మనము ఇలా కలుపుకుంటూ ఉండాలండి. చూడండి, నేనైతే టోటల్ నేను మూడున్నర కప్పులు చక్కెర వేసుకున్నాను కదా. ఒక్కొక్కరు స్వీట్ తక్కువ ఇష్టపడే వాళ్ళు ఉంటారు, వాళ్ళు తగ్గించి వేసుకోండి పర్వాలేదు. మూడు కప్పులు చక్కెర వేసుకున్నా సరిపోతుంది. ఇక స్వీట్ తక్కువ తినే వాళ్ళు అయితే రెండున్నర కప్పులు చక్కెర వేసుకున్నా సరిపోతుంది. మా ఇంట్లో కాస్త స్వీట్ ఎక్కువగానే తింటారండి, అందుకనే నేను మూడున్నర కప్పులు చక్కెర వేసాను. ఇక మనము బాగా కలుపుకుందామండి. ఈ పాకం అనేది బాగా మనకి ఇంకిపోవాలి కదా, అంతవరకు మనం బాగా కలుపుకోవాలి. మనము ఒక పది నిమిషాల పాటు గ్యాస్ హైలోనే పెట్టుకొని కలుపుకోవాలండి. పాకం దగ్గరకు వచ్చిన తర్వాత మనం గ్యాస్ సిమ్లో పెట్టుకొని కలుపుకోవాలి. చూడండి, ఇక మనకి క్యారెట్ హల్వా కాస్త దగ్గర పడింది కదా పాకం అయితే, ఇంకాస్త దగ్గర పడాలండి. ఇక మనము ఇప్పుడు దగ్గర పడింది కదా కాస్త, ఇక గ్యాస్ అనేది స్లిమ్లో పెట్టుకొని కలుపుకుంటూ ఉండాలి.
ఇలాంటి మంచి మంచి వీడియోస్ కావాలంటే కాస్త సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీ విలువైన సమయాన్ని కాస్త కేటాయించి మా వీడియోస్ చూసారంటే కొంచెం సపోర్ట్గా ఉంటుంది. అందుకనే కాస్త మీ విలువైన టైంని కాస్త కేటాయించి చూసేయండి ఫ్రెండ్స్. ఇక చూడండి, నేనైతే ఇక్కడ ఒక ఆరు ఇలాచీలు తీసుకున్నాను. ఇక పౌడర్ చేసుకొని ఇక వేసేసుకోవాలి. ఇక వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇక మనకి కాసేపట్లో పాకమంతా ఇమిరిపోతుంది. ఇక హల్వా అయితే రెడీ అయిపోతుంది. ఇక చూడండి, మనకి పాకం అయితే బాగా దగ్గర పడింది కదా. ఇక మనకి హల్వా అయితే రెడీ అయిపోయింది. కాస్త చల్లారిన తర్వాత మరి కాస్త గట్టి పడుతుంది అనమాట. ఇక మనము గ్యాస్ అయితే ఆఫ్ చేసుకోవాలి. ఇక మనము డ్రై ఫ్రూట్స్ అయితే వేసేసుకుందాం. డ్రై ఫ్రూట్స్ అయితే వేసేసుకుందాం. ఇక మరొకసారి ఇలా బాగా కలుపుకుందాం. వేడి వేడి హల్వా అయితే రెడీ అయిపోయిందండి. చల్లారిన తర్వాత కూడా బాగుంటుంది, వేడిగా తిన్నప్పుడు కూడా బాగుంటుంది. హల్వా అయితే చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. ఇదే ప్రాసెస్లో చేసేసుకోండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇక మనము కప్పుల్లో సర్వ్ చేసుకుందాం. చూడండి, కప్పుల్లో అయితే సర్వ్ చేసుకున్నాం కదా. ఇక ఆరు కప్పులకి వేసుకున్నా కూడా ఇక ఇది ఇంత ఉంది చూడండి. ఇక నేనైతే ఇక్కడ చాలా చాలా వేసాను అనమాట, చాలా వేసాను. ఇంత కూడా తినరు కదండి.
Carrot halwa అయితే రెడీ అయిపోయిందండి.
ఇక టేస్ట్ ఎలా వచ్చిందనేది కాస్త తిని చెప్తానండి. కాలుతా ఉంది, వేడివేడిగా ఉంది. మీ అందరి కోసం తినేయండి ఫ్రెండ్స్. ఇక టేస్ట్ ఎలా ఉందనేది చెప్పేస్తాను. వావ్, సూపర్గా ఉందండి, చాలా బాగుంది.
చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.